నమస్తే అండి. మనం రామకోటి రాస్తాం కదా, రామకోటి రాసే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడి నుంచి రాసినా అయోధ్యకి పంపిస్తారు కదా. అయోధ్యలో వాళ్ళు అవి ఎక్కడ ఉంచుతారు? రామ మందిరంలో ఉంచుతారా, ఎక్కడ ఉంచుతారు అన్నకి అన్న అన్నది చాలామందికి క్వశ్చన్లా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు పంపించిన రామకోట్లన్నీ, ప్రపంచవ్యాప్తంగా రాసి పంపిస్తున్న రామకోట్లన్నీ ఎక్కడ పెట్టారో అవన్నీ మీకు చూపిస్తాను. ఇది రామాయణ వాల్మీకి రామాయణ్ భవన్. దీని లోపలికి ఒకసారి రండి, చూపిస్తాను. మీరు రాసి పంపిన రామకోటి పుస్తకాలు ఇవన్నీ మీరు ఎంత జాగ్రత్తగా ఎంత భక్తితో రాసి పంపించారో మీరు అందరూ అదే భక్తితో వీళ్ళు కూడా సురక్షితంగా మీరు రాసి పంపిన రామకోటి పుస్తకాలని ఇక్కడ భద్రపరిచారనమాట. సో ఇవ ఇవన్నీ మీరు ఒకవేళ అయోధ్య వస్తే అయోధ్య వస్తే అయోధ్యలో వాల్మీకి రామాయణ్ భవన్ అని ఉంటుంది, అక్కడ మీరు చూడొచ్చు. ఈ భద్రపరిచిన బస్తాల్లో మీరు రాసి పంపిన రామకోటి పుస్తకాలు కూడా ఉండొచ్చు. ఇదిగో నా చేతిలో కూడా కొన్ని ఉన్నాయి. ఇవి ఎవరో రాసి పంపారు. తేదీ ఇరవై మూడో తారీఖు, ప్రారంభం తేదీ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై మూడు, ముగించిన తారీఖు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై మూడు.
రామనామమే అమృతం రామచంద్ర.
మీరు ఎంతైతే భక్తితో రాసి పంపారో వీళ్ళు కూడా అంతే సురక్షితంగా భక్తితో వీటన్నిటినీ ఇక్కడ పెట్టుంచారు. నా చేతిలో మూడు పుస్తకాలే ఉన్నాయి, కానీ వెనక మీరు చూస్తున్నారు కదా, ఈ బస్తాలన్నింటిలో కూడా రామకోటి రాసిన పుస్తకాలు కోట్లే ఉండొచ్చు నాకు తెలిసి. ఈ బస్తాల్లో రామకోటి పుస్తకాలు కోటి పైన ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. ఇవన్నీ మీరు అయోధ్య వస్తే చూడొచ్చు వాల్మీకి రామాయణ్ భవన్లో. అక్కడే కాకుండా మనం ఇదే ఇటు కొంచెం పక్కకు వస్తే ఇక్కడ కూడా ఎన్నో భద్రపరిచున్నారు. అలాగే ఇక్కడ ఈ గోడలు చూస్తే రామాయణ వాల్మీకి రామాయణ భవన్లో ఆ గోడల మీదంతా కూడా మీరు చూడొచ్చు రామాయణం రాశారనమాట. ఈ పాలరాతి మీద చెక్కించారు. ఈ భవనం మొత్తం ఇలాగే ఉంది. అన్ని అంటే ఎన్ని సంవత్సరాలు పట్టుంటుందో వీళ్ళందరికీ ఇది రాయడానికి, చెక్కించడానికి. బట్ లైటింగ్ ఇక్కడ సరిగ్గా లే లేదు, కానీ మీరు కొంచెం క్లోజప్లో చూసినట్టయితే మొత్తం భవనాలన్నీ, ఈ భవన గోడలన్నీ రామాయణంతో నింపేశారనమాట.
శాశ్వతం రామనామమే.
అలాగే ఈ భవనంలో ఎవరు మూర్తి రూపంలో మనకు కనిపిస్తారంటే మీరు చూస్తున్నట్టు లవకుశ, మధ్యలో వాల్మీకి గురు.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
శ్రీరామదాసుకరం రామచిలకస్వరం శ్రీరామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం రామచిలకస్వరం. శ్రీరామం శ్రీరామం.